హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. అసలు ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. ఈ వీడియో చూసే టైంకి అసలు ఏం ఆలోచిస్తున్నారు. And me person present energy, the world, under the deck ace of cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు. Especially Pisces and Scorpio or strong Leo energy ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో ఒకసారి డెత్ కార్డ్ని క్లారిఫై చేద్దాం. Ace of swords. So ఇక్కడ నా మీ ఇద్దరి మధ్య నాకు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ కనిపిస్తుందండి. మీ పర్సన్ రైట్ now తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎస్, మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ ఈ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలి, తీసుకునే వరకు నేను కొంచెం దూరంగా ఉంటాను అనే ఒక ఒక ఆలోచనలో ఉండి మీకు దూరంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. Because death card with temperance, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో తనకి ఒక క్లారిటీ వచ్చేదాకా తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. మేబీ రీసెంట్గా మీకు గొడవ జరిగి ఉండొచ్చు, ఆర్గ్యుమెంట్ జరిగి ఉండొచ్చు. And magician with ace of swords, లేక మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు. ఎస్, బట్ తను ఏం ఆలోచిస్తున్నారంటే మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మీరంటే ఇష్టం ఉంది. Because under the deck ace of cups. But ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఓకే, ఇది జరిగితే ఇదేంటి, ఒకవేళ నెక్స్ట్ ఇదే రిపీట్ అయితే ఏంటి. సో ఎక్కువ చాలా క్లమ్జీగా ఉన్నారు మీ పర్సన్. సో రైట్ now అయితే తను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, కొంచెం గ్యాప్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. నేను అంటే ఫిజికల్గా కాకుండా మేనిఫెస్టేషన్, ఎనర్జెటికల్ లెవెల్లో ఇక్కడ మేనిఫెస్ట్ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. And intentions, the moon, ten of pentacles and strength card. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ, మీ పర్సన్ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ గురించి ఎమోషనల్ అయ్యేదానికన్నా ప్రాక్టికల్గా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మూన్ కార్డ్, చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి మీ person. And ten of pentacles, family గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేక, అలాగే వాళ్ళ ఫ్యామిలీకి సర్ది చెప్పలేక చాలా చాలా సఫర్ అవుతున్నారు. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్, బట్ ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీరంటే ఇష్టం ఉంది. At the same time six of cups, మీతో మాట్లాడాలని ఉంది, మీతో అన్నీ షేర్ చేసుకోవాలని ఉంది. బట్ తను ఇప్పుడు మాట్లాడే పొజిషన్లో అయితే లేరు. Four of swords. So తనకు క్లారిటీ వచ్చిన తర్వాతే మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది కొంచెం సీరియస్ మ్యాటర్ లాగే నాకు అనిపిస్తుంది. మీ పర్సన్ రైట్ now ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక మేజర్ డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. నాకు అదైతే స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ వరల్డ్ కార్డ్, తన ప్రెజెంట్ ఎనర్జీ. సో ఆలోచించిందే మళ్ళీ ఆలోచిస్తున్నారు, ఆలోచించిందే మళ్ళీ ఆలోచిస్తున్నారు. ఒక రిపిటేషన్ ఆఫ్ సైకిల్లో ఉన్నారు మీ పర్సన్. అండ్ మీలో చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్ కానీ, స్టేట్స్ కానీ, కంట్రీస్ కానీ. మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీ ఫీలింగ్స్ అండ్ మీ ప్రెజెంట్ ఎనర్జీ. మీరు కూడా ఈ రిలేషన్షిప్లో ఎప్పుడు పాజిటివ్ చేంజెస్ వస్తాయా అని ఆలోచిస్తున్నారు. యా, మీరు కూడా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా మీ ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే ఎలా మ్యారేజ్ చేసుకోవాలి, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకువెళ్ళాలి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ నాకు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్లా కనిపిస్తుంది. మీ పర్సన్ నుంచి సైడ్ నుంచి అయినా సరే, మీ సైడ్ నుంచి అయినా సరే, ఇక్కడ మీరిద్దరు ఫ్యామిలీ సిచ్యువేషన్ని మీ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి. మీ ఇంట్లో కూడా ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమే, మీ పర్సన్ సైడ్ నుంచి కూడా ఫ్యామిలీ ప్రాబ్లమే నాకు కనిపిస్తుంది. బట్ మీరైతే చాలా మీ పర్సన్ కన్నా చాలా అగ్రెసివ్గా ఉన్నారు. లైక్ నాకు తినే కావాలి, ఎలాగైనా నేను తిన్నే మ్యారేజ్ చేసుకోవాలని ఒక ఇంటెన్షన్ అయితే మీకుంది. బట్ మీ పర్సన్ ఉన్న ఫస్ట్ ఎక్కువగా తను ఇంకా ఆలోచనలోనే ఉన్నారు. తను అంత అగ్రెసివ్గా అయితే లేరు టు బి హానెస్ట్. యా, మీరంటే ఇష్టం ఉంది. బట్ తను మీకు వాళ్ళ ఫ్యామిలీని మధ్యలో పెడితే, అక్కడ మిమ్మల్ని మీ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీని మధ్యలో పెడితే ఎక్కువ అటువైపు ఆలోచిస్తున్నారు. బట్ మీరు అలా కాదు, మీకు మీ ఫ్యామిలీని ఒప్పించాలని ఉంది. బట్ ఏదేమైనా సరే తిన్నే మ్యారేజ్ చేసుకో, మీకు ఒక క్లారిటీ ఉంది. అక్కడ మీ పర్సన్కి క్లారిటీ లేదు. అంటే అక్కడ ఒప్పిస్తేనే, ఒప్పుకుంటేనే చేసుకుంటానని ఒక ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. ఒకసారి మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, are Libra, air sign అయి ఉండొచ్చు. యా, మీ ఇంటెన్షన్స్ ఖచ్చితంగా మీకైతే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారా లేదా, ఈ రిలే ఈ రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ ఉంటుందా లేదా, బట్ మీకంటూ కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీకైతే స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. ఒకవేళ అలా ఇవ్వకపోతే మీకు రిలేషన్షిప్ అసలు మెయింటైన్ చేయాలనే లేదు. బట్ మీకైతే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కమ్యూనికేషన్. సో మీరు కమ్యూనికేట్ చేయాలి, మీ పర్సన్కి మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అసలు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్న చూద్దాం. అంటే the king of cups. Okay, ఇక్కడ హెర్మెట్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎక్స్ అని ఉండొచ్చు. తనకి యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. Because seventy percent ఎందుకంటున్నానంటే తనకి ఇక్కడ డీప్ థింకింగ్లో ఉన్నారు. తీసుకోవాలని సెవెంటీ పర్సెంట్ ఉంది, బట్ థర్టీ పర్సెంట్ తను కొంచెం తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఏమవుతుంది ఒక భయం అయితే ఉంది. తను ఎక్కువ ఫ్యూచర్లో జరగబోయింది ఆలోచించుకుని ఇక్కడ టెన్షన్ పడుతున్నారు మీ పర్సన్. అండ్ the hermit అంటే డీప్ డీప్ థింకింగ్. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బట్ తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా మీతో మాట్లాడాలని అయితే ఉంది. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ కొంతమందికి మీ పర్సన్ వెరీ వెరీ స్టబన్ అయితే, తన ఫీలింగ్స్ తను కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం మాత్రం కొంచెం కష్టమే. బట్ సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదండి టు బి హానెస్ట్. మీ పర్సన్కి ఇష్టం ఉంది, మాట్లాడాలని ఉంది, బట్ ఇంకా డీప్ థింకింగ్లో ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, తనకి చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ పర్సన్ ఆ కన్ఫ్యూజన్ నుంచి ముందు బయటికి రావాలి, అప్పుడే తన యాక్షన్ తీసుకుంటారు. And king of cups, yes, మీరంటే ఇష్టమైతే ఉంది. ఇష్టం ఉంది కాబట్టి తను చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. యా, మీరైతే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు because మీకు ఈ రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. సో మీకు ఈ పర్సన్ కావాలి. సో మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఒకవేళ మీ పర్సన్ యాక్షన్ తీసుకోకపోతే మీరు తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు ఫిక్స్ అయ్యారు మీరు యాక్షన్ తీసుకోవాలని. ఓకే, అసలు అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్ చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్. సరే, క్లారిఫై చేశాక చెప్తాను. ఓకే, ఇక్కడ ఇద్దరికి రిలేషన్షిప్ అయితే కావాలండి. బట్ మీరు ఇక్కడ ఒకరి మీద ఒకరు స్పై చేసుకుంటున్నారు, మాట్లాడక మాట్లాడాలి అని అనుకుంటున్నారు, ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ బట్ మీరు కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోవాలి. Because ఒక పర్సన్ ఎమోషనల్గా ఉన్నారు, ఒక పర్సన్ స్ట్రబన్గా ఉన్నారు, లేదా లైక్ హార్ష్గా మాట్లాడుతూ ఉంటారనమాట. సో దానివల్ల ఇక్కడ మీరు ఇద్దరు కొంచెం మాట్లాడుకునే విధానం కరెక్ట్గా లేకపోతే చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంది. సో మాట్లాడే విధానం అయితే చాలా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే మళ్ళీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఎక్కువ ఇక్కడ మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. Because ఇక్కడ వన్స్ మీరు కమ్యూనికేషన్ చేసుకోవడం కాన్స్టెంట్గా స్టార్ట్ అయిన తర్వాత స్టెబిలిటీ అన్నది వస్తుంది. అగైన్ మీరు ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే స్టెబిలిటీ, రీయూనియన్. సో ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇది గుడ్ న్యూస్, మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ డెవిల్, డెవిల్ అంటే సో ఇద్దరు అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు ఒకరి గురించి ఒకరికి, అట్రాక్షన్ అయితే ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Seven of cups, nine of swords and nine of pentacles. So me work మీద మీరు ఫోకస్ చేయండి, మీ ఫైనాన్సెస్ మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ ఓవర్ థింకింగ్ అనేది అస్సలు చేయొద్దు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు లేదండి నేను ఓవర్ థింకింగే చేస్తాను అంటే ఇక్కడ యూనివర్స్ చెప్పే మెసేజ్ ఏంటంటే ఓవర్ థింకింగ్ చెయ్యొద్దు. ఒకవేళ మీరు ఓవర్ థింకింగ్ చేస్తే మెంటల్గా చాలా సఫర్ అవుతారు. And seven of cups, so మీరు ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అని అంటే కొంచెం టైం ఆగి తర్వాత డెసిషన్ తీసుకోండి. కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఎటువంటి డెసిషన్ అయితే తీసుకోవద్దు.
And queen of swords. So me self respect తగ్గించి ఎవరైనా మాట్లాడినా, సో మీ లైఫ్లో వాళ్ళతో డీల్ చేయకూడదు అంటే బౌండరీస్ సెట్ చేసి మెయింటైన్ చేయండి. లేదా మీ లైఫ్లోంచి వాళ్ళని కంప్లీట్గా తీసేయచ్చు కూడా. Because మనం మనల్ని ఎలా ట్రీట్ చేసుకుంటామో దాన్ని బట్టి ఎదుటి వాళ్ళు మనల్ని ట్రీట్ చేస్తారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడు మనం పోగొట్టుకోకూడదు. సో ఇక్కడ అదే నైన్ ఆఫ్ పెంటికల్స్ అన్నా కూడా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడం, మనం జాబ్ చేసుకోవడం, ఎంత రిలేషన్షిప్లో ఉన్నా మనకంటూ ఒక లైఫ్ అన్నది ఉండాలి. యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ మీకు ఏమైనా ఆప్షన్స్ ఉన్నా, చాయిసెస్ ఉన్నా, కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Patience. So yeah so patience అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక పని అనుకున్నది జరగట్లేదు అంటే కొంచెం పేషెన్సీగా ఉండాలి. సో యూనివర్స్ అదే చెప్తుంది. And second storm warning. So కొంతమందికి సంథింగ్ మీ లైఫ్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరిగే అవకాశం ఉంది. అది అది ఎందులోనే అవ్వచ్చు, లైక్ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. బట్ అది ఏదైతే జరుగుతుందో దాని తర్వాత మీకు ఒక స్పిరిచువల్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. Don't let pride get in your way. So attitude చూపించొద్దు, లేదా మీకు ఎదుటి వాళ్ళకన్నా మీరు ఎక్కువగా ఉన్నా సరే యాటిట్యూడ్, ప్రైడ్ అలాంటి వస్తువులు చూపించొద్దు. Surrender to the divine full moon. So మీరు ఏదైనా ఒక విషయం అనుకుంటున్నారు బట్ సొల్యూషన్ దొరకట్లేదు, చాలా చాలా ట్రై చేశారంటే జస్ట్ మీరు దాన్ని డివైన్కి సరెండర్ చేయండి. ఓకే, యూనివర్స్కి ఆర్ గాడ్కి సరెండర్ చేసేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.